హలో అండి, welcome back to our channel Sreelu Kancharla brass. ఇది ఏంటి అనుకుంటున్నారా? మన లేడీస్ కోసం ఎన్ని ఆభరణాలండి. లాస్ట్కి తలలో పెట్టుకునే కొప్పును కూడా మనం తయారు చేయడం అయితే జరిగింది. ఇది బ్రాస్తో చేసిందండి, జడావు కుందంతో వచ్చింది. అసలు చాలా చక్కగా తీర్చిదిద్దాడండి వర్కర్ అయితే. ఇవైతే సైజెస్ వరకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మనం ఆర్డర్ ఇస్తే చేపిస్తానండి. కన్యాదానం చేసేటప్పుడు తల్లి కొప్పు వేసుకోవాలి కాబట్టి తన కొప్పుకి చక్కగా సెట్ అయ్యే మన బ్రాస్తో చేసిన కొప్పు అయితే రెడీగా ఉంది. ఎందుకు లేట్ చేస్తున్నారు? ఇప్పుడంతా ఫుల్ ట్రెండీలో ఉంది. కుందన్ వైజ్గా కొప్పులు వేసుకోవడము, కింద జడ వేసుకోవడం కూడా చాలా ఫ్యాషన్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much. Bye.